ఈ ఓసీ పిల్స్లో అంటే గర్భ నిరోధక మాత్రల్లో ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ కంబైన్డ్గా ఉంటుంది. సో దీంట్లో ఈస్ట్రోజన్ కాంపోనెంట్ ఏదైతే ఉంటుందో దానివల్ల కొన్ని ఇష్యూస్, కాంప్లికేషన్స్ అనేది చూస్తుంటాం తరచుగా. సో ఈ ఈస్ట్రోజన్ కాంటెంట్ అనేది మన బ్లడ్ వెజల్స్ని వాసో డైలిటేషన్ అంటాం, అంటే బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ కోగులేషన్ ఫ్యాక్టర్స్ని ఇంక్రీజ్ చే చేయడం వల్ల ఇలాంటి వాళ్లకు థ్రాంబో ఎంబోలిజం ప్రాబ్లమ్స్ అంటే రక్తం నాళాల్లో బ్లడ్ క్లాట్స్ ఫావడం ఫామ్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. ఇదే కాకుండా బ్లడ్ ప్రెషర్ అనేది ఈ ఈస్ట్రోజన్ కాంపోనెంట్ వల్ల ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అవి ఉంటాయి. సో అందరిలో ఈస్ట్రోజన్ ఓసీ పిల్స్ తీసుకోవడం వల్ల బీపీ ఇంక్రీజ్ అనేది జరగదు. కొంత కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఈ బీపీ పెరగడము, మెయిన్గా ఏంటంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది తగ్గించి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేయడం అనేది ఈ ఈస్ట్రోజన్ కాంపోనెంట్ వల్ల చూస్తుంటాం. సో కొందరిలో ఎవరైతే హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, ఆల్రెడీ వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నారు, స్మోకింగ్ హిస్టరీ ఉంది, ఇతరత health ఇష్యూస్ ఉన్నాయో అలాంటి సందర్భాల్లో ఈ ఈస్ట్రోజన్ కాంపోనెంట్ వల్ల బీపీ ఇంకా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్ని హై రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్ అటాక్స్ కూడా వచ్చే సందర్భాలు ఉన్నాయి. సో ఎప్పుడైనా మీరు కాంట్రాసెప్టివ్ పిల్స్ వాడినప్పుడు మీరు ప్రాపర్గా డాక్టర్ గారిని సంప్రదించి మిమ్మల్ని మీరు ఎవాల్యుయేట్ చేసుకొని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేసుకోవడం, మీరు ఏమైనా ఓవర్ వెయిట్ ఉన్నారా, ఇతరత అలవాట్లు ఏమైనా ఉన్నాయా, స్మోకింగ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా, హార్ట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా లివర్ డిజార్డర్స్ ఉన్నాయా, ఆల్రెడీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే కరెక్ట్గా మీరు ఎవాల్యుయేట్ చేసుకొని అప్పుడే ఈ ఓసీ పిల్స్ అనేవి తీసుకోవడం అనేది చాలా అవసరం.